తనని రిపీటెడ్గా అత్యాచారం చేశాడని, నేను మాటల్లో కూడా చెప్పలేనంత అగ్రవేటెడ్గా అతను ఆ అఫెన్స్ని కమిట్ చేశాడని అర్థం. తన ప్రైవేట్ పార్ట్ని ఆ అమ్మాయి ప్రైవేట్ పార్ట్ లోపలికి ఇంజెక్ట్ చేసి అతి దారుణంగా అసాల్ట్ చేయటం. ట్వంటీ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ చేస్తున్నారు.
రెండు వేల ఇరవై నుంచి ఇది ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండింగ్లో ఉన్నాం. ఈ నాలుగు సంవత్సరాలు దాటిపోయే వరకు కూడా అమ్మాయి ఏం చేసింది?
సో ఆవిడ ఆ పిల్ల ఆల్రెడీ మైనర్. మైనర్ అంటే ఆ అమ్మాయి మైండ్ సెట్ ఎలా ఉంటుంది?
jani master case వ్యవహారం అందరికీ తెలిసిందే. బాధితురాలు ఫిర్యాదుతో తాజాగా గోవాలో జానీ మాస్టర్ను అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ కేసు నెక్స్ట్ ఎలా వెళ్ళబోతుంది? రేపు కోర్టు ముందు ప్రవేశపెట్టబోతున్నారు. చట్టపరంగా ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది కేసు? అనేక సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఆ సెక్షన్లు ఎందుకు పెట్టారు? సెక్షన్ల తీవ్రత ఎలా ఉంది? శిక్షలు ఎలా ఉంటాయి? న్యాయపరంగా ఎలాంటి చిక్కులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటుంది? అనేక విషయాలు మనం మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాయవాది జయంతి గారు. జయంతి గారు, మీరు చూస్తున్నారు జానీ మాస్టర్ వ్యవహారం. నిజంగా చాలా విమర్శలు వస్తున్నాయి. బాధితురాలకి మద్దతుగా చాలామంది నిలబడుతున్నారు. అదేవిధంగా కొంతమంది కామెంట్ చేస్తున్నారు, కొంతమంది ఇది రాజకీయంగా వెళ్తుంది అంటున్నారు. ఇవన్నీ మనం మాట్లాడదాం. ముఖ్యంగా ఈరోజు తాజాగా పోలీసులు విడుదల చేసిన అధికారిక ప్రకటనలో సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్, అదేవిధంగా five nought six, three twenty three I P C అనేది ప్రధానంగా మూడు సెక్షన్స్ కనిపిస్తున్నాయి.
అవును,
ఈ ఈ సెక్షన్స్ ఏం చెప్తున్నాయి? ముందుగా section three seventy six two N అని ఒక సెక్షన్ ఉంది. అది ఎందుకు నమోదు చేస్తారండి? అది నమోదు చేయడానికి కారణాలు ఏంటి? ఎలా ఉండబోతుంది తీవ్రత?
ఇది చాలా ఇంపార్టెంట్ సెక్షన్ అండి. రేప్ మా గురించి మాట్లాడతారు. రేప్లో రకరకాల స్టేజెస్ ఉంటాయి, రకరకాల సెక్ క్లాస్ క్లాసెస్ ఉంటాయి. ఇందులో మరీ త్రీ సెవెంటీ సిక్స్లో మరీ ముఖ్యంగా ఇందులో section three seventy six two N అని చెప్పారు.
ఏది త్రీ సెవెంటీ సిక్స్ సెక్షన్లో? ఎస్,
ఎన్ అంటే ఏ నుంచి ఎన్ వరకు వే వేరియస్ సెక్షన్స్ ఉన్నాయి, ప్రొవిజన్స్ ఉన్నాయి. ఎన్ ఏం చెప్తుందంటే రిపీటెడ్గా కనుక ఆ అమ్మాయి మీద అత్యాచారం చేస్తుంటే ఆర్ రేప్ కనుక చేస్తుంటే ఈ సెక్షన్ వర్తిస్తుంది. అంటే ఆ సెక్షన్ బట్టి మనం చెప్పేయచ్చు ఆ అమ్మాయి చేసిన కంప్లైంట్లో తనని రిపీటెడ్గా అత్యాచారం చేశాడని, తన మీద రేప్ అటెంప్ట్ రేప్ రేప్ చేశాడని కంప్లైంట్ ఇచ్చి ఉండాలి.
అంటే సివియారిటీ ఇంకా పెరుగుతోంది.
ఇంకా సివియారిటీ పెరిగిందండి దీంట్లో. దీంట్లో ఖచ్చితంగా టెన్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్కి up to the extent of life imprisonment ఖచ్చితంగా పడేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇది కాకుండా ఫైన్ కూడా ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు రేప్ అనేది ఇప్పుడు మనం చాలా ఫ్యాన్సీగా మాట్లాడుకునే మాట, కానీ అలా ఉండదండి. అమ్మాయికి చాలా మెంటల్ యాగనీ ఉంటుంది, చాలా చాలా పెయిన్ ఉంటుంది, చాలా ఒక మెంటల్ ట్రామాలో సఫర్ అవుతూ ఉంటుంది. సో వీటన్నిటికీ ఆ అమ్మాయి ప్రాబ్లం మెడికల్ ఎక్స్పె మెడికల్ ఎక్స్పెన్సెస్ అయి ఉండొచ్చు. సో ఇవన్నిటిని కోర్టు వారు చూసి ఫైన్ కూడా వేస్తారు. ఆ ఫైన్ ఆ అమ్మాయికి వెళ్ళేట్టుగా చూస్తారు అన్నమాట.
నాది ఇంకొక ప్రశ్న జయంతి గారు, ఈ ఈ సెక్షన్కి సంబంధించి కేసు పెట్టినప్పుడు ఎలాంటి ఆధారాలు బాధితురాలు న్యాయస్థానం ముందు ఉంచాల్సి వస్తుంది?
చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, మంచి క్వశ్చన్ వేశారు.
సాధారణంగా ఇటువంటి కేసెస్లో బాధితురాలు ప్రూవ్ చేయడానికి ఏమీ లేదు, అక్యూజ్డే ప్రూవ్ చేసుకోవాలి అతను ఇన్నోసెంట్ అని. అందులో మరీ ముఖ్యంగా పాక్సో యాక్ట్ కింద కూడా ఫైల్ చేసింది కాబట్టి ఖచ్చితంగా ఇది బాధితురాలు ప్రూవ్ చేయగలరు, నన్ను అక్కడ రేప్ చేశాడు ఇక్కడ కానీ కాదు, అతను ప్రూవ్ చేసుకోవాలి అతను ఇన్నోసెంట్ అని.
ఓకే, అది ప్రధానంగా.
అది కాకుండా పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఎలాగో జరుగుతుంది.
ఓకే, ఈ ఈ సెక్షన్ అంటే మీరు అన్నట్టుగా పది సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం ఉంది, section three seventy six two N అనేది.
ఉందండి. Yes,
ఇంకొక ప్రధాన సెక్షన్ ఫైవ్ not six ఒకటి కూడా మే పెట్టారు. ఇది ఎందుకు పెడతారండి? ఈ సెక్షన్ ఏం చెప్తుంది?
సెక్షన్ ఫైవ్ not six ఏం మాట్లాడుతుంది? క్రిమినల్ ఇంటిమిడేషన్. అంటే ఇప్పుడు ఈ సోకాల్డ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతను చాలా డామినేటింగ్ పొజిషన్లో ఉన్నాడు. అంటే సొసైటీలోనూ డామినేట్, చాలా ఇన్ఫ్లుయెన్షియల్ ఇన్ఫ్లుయెన్షియల్ పొజిషన్లో ఉన్నాడు. అలా కాకుండా అతను ఉద్యోగం ఇచ్చిన ఎంప్లాయర్ కదా. సో నువ్వు నాకు ఇవ్వకపోతే, నేను అడిగింది నువ్వు చెయ్యకపోతే, నేను డిమాండ్ చేస్తాను నువ్వు చెయ్యకపోతే నీకు నేను హార్మ్ చేస్తాను, లేదా నీకు అవకాశాలు రాకుండా చేస్తాను. సాధారణంగా ఇటువంటి కేసుల్లో ఎక్కువ శాతం ఇదే జరుగుతుంది. నీకు నేను అవకాశాలు ఇవ్వను, లేదా నీ ఇమేజ్ని, నీ క్యారెక్టర్ని నేను టార్నిష్ చేస్తాను, నిన్ను చంపేస్తాను, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ చంపేస్తాను, లేదా నీకు ఎక్కడా కూడా ఉద్యోగం లేకుండా నువ్వు బతుకు తెరువు లేకుండా సఫర్ అయ్యేట్టుగా చేస్తాను, నీ కెరీర్ మొత్తం నాశనం చేస్తాను అని వాళ్ళు థ్రెటన్ చేస్తారు. దాన్నే మేము లీగల్ భాషలో క్రిమినల్ ఇంటిమిడేషన్ అంటాం. సో ఎప్పుడైతే అది ఉంటుందో అది కూడా శిక్షార్హమే. అందుకనే అమ్మాయి ఎవరైనా కూడా చూడండి, ఇటువంటి కేసెస్లో, లైంగిక వేధింపుల కేసుల్లో వేధించగానే ఫస్ట్ టైమే వచ్చేరండి బయటికి, భయపడతారు. వాళ్ళ ముందు చాలా భయం ఉంటుంది, బెరుకుంటుంది. ఎందుకంటే అదర్ సైడ్ చాలా పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నవాడు అయ్యాడు అనుకోండి, వీళ్ళకి ముందు బెరుకుంటుంది. ఆ నుంచి బయటపడి బయటకు వచ్చి ఇలా కంప్లైంట్ ఇవ్వడం అనేది చాలా గొప్ప సాహసం. నేను ఆ అమ్మాయిని హోల్ హార్టెడ్గా ఆ వ్యక్తిని అప్రిషియేట్ చేస్తాను. ఆ అమ్మాయిని చూసి ధైర్యం తెచ్చుకుని ఇంకా ఎవరైనా కూడా ఇలా సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటే, మౌనంగా సఫర్ అవుతుంటే దయచేసి బయటకు వచ్చి కంప్లైంట్ చేయండి.
ఈ ఈ ఫైవ్ not six section ఏదైతే ఉందో ఈ సెక్షన్లో పనిష్మెంట్ ఎంతవరకు ఉంటుంది?
మినిమం టూ ఇయర్స్ అయితే ఉంటుందండి. టూ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు ఉంటుంది.
దీనిలో ఎలాంటి ఆధారాలు ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది? బాధితురాలు ఏం ఏం కోర్టు ఏం చూస్తుంది ఈ సెక్షన్లో? నిజంగా
ఇది నిజంగానే అమ్మాయి మీద అతను ఇన్ఫ్లుయెన్స్ చేశాడా, అమ్మాయి నిజంగానే హార్మ్ చేస్తా అని భయపెట్టాడా, అతని పొజిషన్ ఏంటి సొసైటీలో, నిజంగా అతను ఎంప్లాయర్గా ఉన్నాడా లేకపోతే ఎవరైనా అపరిచితుడా, ఇవన్నీ కూడా కోర్టు కన్సిడర్ చేస్తుంది. కానీ అన్నిటికన్నా ముఖ్యమైన సెక్షన్ వచ్చేసి త్రీ సెవెంటీ సిక్స్. దాని కింద ఇవన్నీ సబ్ సెక్షన్స్ సబ్ సెక్షన్స్ అని చెప్పను, దాని కింద ఇవన్నీ కూడా సెకండరీ సెక్షన్స్ అన్నమాట.
ఎక్కువ punishment three seventy six సెక్షన్లో పడుతుంది.
three seventy సిక్స్ అవునండి, పదేళ్ళు పదేళ్ళ నుంచి లైఫ్ లైఫ్ ఇంప్రిజన్మెంట్.
అంటే దాదాపు పదేళ్ల వరకు శిక్ష పడే ఛాన్స్ ఉంది. ఓ ఇంకొక ప్రధానంగా త్రీ ట్వంటీ త్రీ ఐపీసీ కింద కూడా కేసు నమోదు చేశారు. ఈ సెక్షన్ ఏం చెప్తుంది, ఎందుకు పెడతారండి ఈ సెక్షన్ ప్రధానం?
సెక్షన్ త్రీ ట్వంటీ త్రీ ఏంటంటే కాజింగ్ హర్ట్ అండి అది. సో చెప్పాను కదా, ఫస్ట్ వచ్చేసి చాలా సీరియస్ అఫెన్స్ వచ్చి అండర్ త్రీ సెవెంటీ సిక్స్, తర్వాత ఫైవ్ not six, తర్వాత త్రీ ట్వంటీ త్రీ. సో ఇక్కడ వచ్చేసి వన్ ఇయర్ ఇంప్రిజాన్మెంట్ ఉంటుంది. మీరు ఈ టర్మ్స్ ఆఫ్ ఇంప్రి ఇంప్రిజాన్మెంట్ కానీ పనిష్మెంట్ చూస్తేనే తెలిసిపోతుంది ఎంత సీరియస్గా ఉందని. టెన్ ఇయర్స్ అక్కడ, నెక్స్ట్ వచ్చేసి టూ టు సెవెన్ ఇయర్స్, తర్వాత వచ్చేసి వన్ ఇయర్. దీంట్లో ఒక ఫైన్ ఉంటుంది, అది మినిమం అమౌంట్ వన్ థౌసండ్ ఎంతో ఉంటుంది. అంటే హర్ట్ చేస్తారు కదా, కొట్టడం, లేకపోతే వాళ్ళని పించ్ చేయడం, లేకపోతే ఫిజికల్గా హర్ట్ చేయడం, లేదంటే బాధ పెట్టడం మాటలతో, ఇవంతా కూడా హర్ట్ కిందకు వస్తాయి. వీటన్నిటితో పాటు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ అమ్మాయి section five read with section six POCSO act కింద కూడా ఫైల్ అయింది.
ఎస్,
అంటే ఏంటి అంటే ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడే ఈ హెరాస్మెంట్ అనేది స్టార్ట్ అయింది. ఈ సెక్షువల్గా అసాల్ట్ చేయటము, ఈ రేప్ అనేది అప్పటి నుంచి స్టార్ట్ అయింది. అంటే ట్వంటీ ట్వంటీలోంచి అతను మొదలు పెట్టాడనేది చెప్తున్నారు. అంటే అప్పటికి ఆ అమ్మాయి మైనర్ అయి ఉండాలి. మైనర్ అంటే either she she should have been sixteen years or eighteen years. So POCSO act కింద అంటే ఎయిటీన్ ఇయర్స్ వరకు చూస్తారు. Section five read with section six ఏదైతే పెట్టారో అది చాలా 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 సీరియస్ అఫెన్స్ అండి. అంటే అగ్రవేటెడ్ పెనిట్రేటివ్ సెక్షువల్ అసాల్ట్ అంటే నేను మాటల్లో కూడా చెప్పలేనంత అగ్రవేటెడ్గా అతను ఆ అఫెన్స్ని కమిట్ చేశాడని అర్థం. దానికి ట్వంటీ ఇయర్స్ ఇంప్రిజాన్మెంట్ ఉంటుందండి, up to life twenty years imprisonment plus fine. దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది అది ఎంత సీరియస్ సెక్షను, ఎంత సీరియస్ అఫెన్స్ దాని కింద కమిట్ చేసింది. అగ్రవేటెడ్ మీకు పేరు పేరులోనే తెలిసిపోతుంది, అగ్రవేటెడ్ పెనిట్రేటివ్ సెక్షువల్ అసాల్ట్ అంటే తన ప్రైవేట్ పార్ట్ని ఆ అమ్మాయి ప్రైవేట్ పార్ట్ లోపలికి ఇంజెక్ట్ చేసి అతి దారుణంగా అసాల్ట్ చేయటం, సెక్షువల్గా సెక్షువల్గా అసాల్ట్ చేయటం మైనర్గా ఉన్నప్పుడు పాక్సో చట్టం కింద.
మైనర్గా ఉన్నప్పుడు ఎస్ పాక్సో చట్టం ప్రధానంగా చెప్తుంది.
అందుకే దాని కింద ట్వంటీ ఇయర్స్ ఇంప్రిజాన్మెంట్ వేస్తున్నారు అని అని చట్టం చెప్తుంది.
ఇక్కడ ఇక్కడ ఎలా ఇక్కడ ఎలా దాన్ని నిర్ధారణ చేస్తుంది న్యాయస్థానం? ఎలా అది నిజంగా అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడు అటెంప్ట్ చేశారు ఏంటనేది ఎలా ఆధారాలు ఏం పరిగణలోకి తీసుకుంటుందండి పాక్సో చట్టంలో ప్రధానంగా?
సో ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టుగా పాక్సో చట్టం కింద ఆ అమ్మాయికి, ఆ విక్టిమ్కి కంప్లీట్ ప్రొటెక్షన్ ఉంటుందండి. అక్యూజ్ ప్రూవ్ చేసుకోవాలి అతను ఇన్నోసెంట్ అని. ఆ పైన ఎనీహో పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వాళ్ళు వాళ్ళ తరహాలో, వాళ్ళ రీతిలో, వాళ్ళ డిఫైన్డ్ ప్రొసీజర్లో వాళ్ళు వెళ్తారు వాళ్ళు.
తుది తీర్పు వచ్చే వరకు కూడా ఎంత సమయం తీసుకుంటుందండి? సహజంగా అందరికీ ఉండే డౌట్ ఇది ఇలాంటి కేసెస్లో, ఎందుకంటే ఇది సెన్సేషన్ కేసు.
అవును,
ఏం జరుగుతుంది, జానీ మాస్టర్ తప్పు చేశాడా లేదా, ఈ అమ్మాయి నిజంగా ఆరోపణలు చేసిందా, లేదంటే ఈ బాధితురాలు చెప్పినట్టే జానీ మాస్టర్ తప్పు చేశాడా, ఇవంతా ప్రూవ్ అవ్వాలంటే ఎదురు చూస్తుంటారు. ఎంత సమయం కోర్టులో తేలుతుంది, ఎంత పడుతుంది అంటారు?
ఇది మీడియాలో వస్తున్న సెన్సేషన్ అండి. మీ కోర్టు వారు మీడియాలో వచ్చే సెన్సేషన్ బట్టి వెళ్ళరు.
ఎస్
కోర్టుకు కూడా కావాల్సింది సాక్ష్యాలు. కొన్ని కొన్ని కేసుల్లో నిజాలు ఉండొచ్చు, నిజాలు ఉండకపోవచ్చు. సో నిజ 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 నిర్ధారణ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికి ఎవిడెన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. జస్ట్ because అది మీడియాలో వచ్చేసింది, సెన్సేషన్ అయిపోయింది, లేకపోతే పగలు రాత్రి మన యూట్యూబ్ ఛానల్స్లో చూపించేస్తున్నారు చేస్తున్నారు అంటే మాత్రం అలా కోర్టు వారు దాని మీద ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు.
ఎస్
So it will take time ఖచ్చితంగా. అది it can be three months to six months and beyond కూడా అవుతుంది. కాకపోతే ఏంటంటే ఇది పోలీస్ వారు కూడా కొంచెం త్వరితగతిన చేస్తే బాగుంటుంది.
రెండు వేల ఇరవై నుంచి ఇది ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండింగ్లో ఉన్నాం. ఈ నాలుగు సంవత్సరాలు దాటిపోయే వరకు కూడా అమ్మాయి ఏం చేసింది, ఇది అంతా కావాలని అప్పుడు ఉంది, ఇప్పుడు ఈ విధంగా కలిసి ఉన్నారు, ఇప్పుడు ఏదో తేడా వచ్చింది, ఇప్పుడు ఏదో రాజకీయంగా విమర్శలు అది ఇది అంటే ఇప్పుడు ఫిర్యాదు చేసింది కాబట్టి నాలుగేళ్ళు ఆగి ఇప్పుడు లీగల్గా ఈ విషయంలో కేసులో ఏదైనా ప్రభావం ఉంటుందా? ఆలస్యంగా జరిగినప్పుడు తర్వాత నాలుగేళ్ల తర్వాత ఫిర్యాదు చేసింది కాబట్టి ఇంపాక్ట్ ఉంటుందండి.
ఇప్పటి వరకు ఎందుకు కంప్లైంట్ ఇవ్వట్లేదు, ఇప్పటివరకు శుభ్రంగా తిరుగుంటుంది, ఇలా లేనిపోనివన్నీ వాళ్ళ ఓన్గా వాళ్ళకి నచ్చిన విధంగా ఇష్టం వచ్చినట్టుగా కామెంట్స్ చేస్తున్నారండి. ఇది నా వరకు వచ్చింది, నేను అఫ్కోర్స్ సోషల్ మీడియాలో కూడా కొంత చూడటం జరిగింది. అయితే ఇక్కడ నేను అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ట్వంటీ ట్వంటీలో అమ్మాయి చెప్పింది అమ్మాయి మైనర్నని. సో ఆవిడ ఆ పిల్ల ఆల్రెడీ మైనర్. మైనర్ అంటే ఆ అమ్మాయి మైండ్ సెట్ ఎలా ఉంటుంది, దాంతో అప్పటికే ఆ అక్యూజ్డ్ చాలా ప్రూవెన్, అంటే వెల్ సెటిల్డ్, బాగా పేరు ప్రఖ్యాతులు ఉన్న అతను, దాంతో ఏదో రాజకీయ పార్టీతో కూడా సంబంధం ఉన్నది నాకు తెలుసు. అయితే ఇంత దాంట్లో తన అవకాశాలు పోవటం ఒకటే కాదు, ఇంట్లో వాళ్ళే ముందు స్టార్ట్ చేస్తారు. సాధారణంగా ఇంట్లోనే అంటారు నీకెందుకు అవసరమా, లేదా అంటే ఇంకాస్త నెక్స్ట్ స్టెప్కి వెళ్ళి నువ్వేం చేయకపోతే అతను ఎందుకు అంటాడు అంటే, నీకు ఇంట్లోనే సపోర్ట్ లేనప్పుడు ఒక మైనర్కి ఏమొచ్చి బయట చెప్పుకుంటుందండి?
ఎస్,
సో మనం ఈ పాయింట్ని బాగా అర్థం చేసుకోవాలి. రెండోది, అమ్మాయికి ఒక భయం ఉంటుంది లోపల, ఇంటిమిడేషన్ ఉంటుంది. అందుకే క్రిమినల్ ఇంటిమిడేషన్ కూడా పెట్టారు. ఏంటి ఏమో ఇప్పుడు యాసిడ్ దాడులు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి కదా. సో రకరకాల భయాల మధ్య వెంటనే ఇవాళ జరిగితే రేపేదో వచ్చి కంప్లైంట్ ఇవ్వటానికి అలా ఉండదండి. అసలు మానసిక స్థితి అలా ఉండదు. సో ఈ విషయం మీద చాలా సెన్సిటివ్గా ఉండాలి. త్రీ సెవెంటీ సిక్స్ కింద పెట్టాము అంటేనే, that too three seventy six two N కింద పెట్టారు అంటేనే ఆ ఇరవై ఇరవై నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు కంటిన్యూస్గా జరుగుతున్నాయని అర్థం. అదే అమ్మాయి కంప్లైంట్ ఇచ్చి ఉండాలి. ఈ రోజు ఇంకా ఈ రోజు ఎందుకు ఇచ్చిందంటే మనం ఎవరు డిసైడ్ చేయడానికి. ప్రాబ్లీ అమ్మాయి తట్టుకోలేని స్టేజ్కి వచ్చేసిందేమో, అంటే ఇంకా just could not take it any more.
ఎవరైతే ఫిర్యాదు చేశారో ఆ బాధితురాలు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. సెక్షన్లు కూడా అదే చెప్తున్నాయి. ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టరే తను ఏమాత్రం కూడా తప్పు చేయలేదు, తను తన పైన ఇలాంటి అటెంప్ట్ చేయలేదు, తన ఆరోపణలన్నీ అవాస్తవని తనే నిరూపించుకోవాల్సి వస్తుంది జానీ మాస్టర్ కాబట్టి. లేకపోతే ఖచ్చితంగా ఇరవై ఏళ్ల వరకు మ్యాక్సిమం శిక్ష పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చట్టం అదే చెప్తుంది. శేషు, ABP Desam, హైదరాబాద్.